హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను రవ్వ లడ్లు చేస్తున్నానండి. ఈ లడ్డూలు అయితే మనకి పదిహేను రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఈ లడ్డూలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడవగానే ఇందులో జీడిపప్పు కిస్మిస్ వేసుకొని కలుపుకుంటూ లైట్గా కలర్ మారేంత వరకు వీటిని వేయించుకోవాలండి. ఈ విధంగా కొంచెం రంగు మారగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకున్నాను. ఇందులో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నానండి. రెండు కప్పుల రవ్వ, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని కలుపుకుంటూ నేతిలో రవ్వని లైట్గా గోల్డెన్ కలర్ మారేంత వరకు మనం రవ్వని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మనం రవ్వని ఫ్రై చేసుకునే దాన్ని బట్టే మనకి లడ్డు టేస్ట్ అన్నది ఉంటుందండి. అందుకే మీడియంలో పెట్టేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకైతే రవ్వ వేగిపోయిందండి. ఈ విధంగా రవ్వని ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ రవ్వని పక్కన తీసేసుకుందాము. ఈ విధంగా రవ్వని పక్కన తీసుకొని ఇప్పుడు ఇందులోకి షుగర్ని వేసుకోవాలి. రెండు కప్పుల రవ్వకి నేను ఇక్కడ ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. నేను షుగర్ని ఒకసారి మిక్సీలోకి వేసుకొని లైట్గా ఒక్కసారి అలా గ్రైండ్ చేసి వేసుకున్నాను. మరి మెత్తగా పౌడర్లా కూడా చేసుకోలేదండి, ఒక్కసారి అలా పలసిచ్చి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే మెత్తగా పౌడర్నైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం కూడా చక్కెరంతా కూడా కలిసే విధంగా రవ్వలో బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు పాలను వేసుకున్నానండి. ఈ విధంగా పాలను వేసుకొని లడ్డూలా చేసేసుకోవాలండి. పాలని ఒక్కసారే ఎక్కువగా వేసుకోకూడదండి. ముందుగా ఒక పావు కప్పు వేసుకున్నాను. తర్వాత మరొక మూడు టేబుల్ స్పూన్ల పాలను వేసుకొని ఈ విధంగా లడ్డూల్లా చేసేసుకోవాలండి. నేను ఇక్కడైతే రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. అది స్వీట్నెస్ అయితే నార్మల్గా ఉంటుందండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకొక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. స్వీట్ అన్నది కరెక్ట్గా ఉంటుంది. మొత్తం రవ్వను కూడా ఇదే విధంగా లడ్డూల్లా చేసేసుకోవాలండి. అంతేనండి, టేస్టీ అయిన రవ్వ లడ్లు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి మనకి పదిహేను రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.